హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్య, విజ్ఞానం, ఎంతో మంచి విషయాలు, ముఖ్యమైన సమాచారం, అదేవిధంగా మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్, ఇలా ఎన్నో మంచి వీడియోలు చేస్తున్నాం. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు మనం భారతీయ నటి మరియు తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి గారైన జయలలిత గారి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తప్పనిసరిగా అందరూ కూడా మరి లైక్ చేయండి. Please subscribe my channel. మనం వీడియోలోకి వెళ్దాం. భారతీయ నటి మరియు తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత. జయలలిత పేరుతో ఆమె ఫిబ్రవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆమె జయలలిత గారు జన్మించారు. ఈమె ప్రముఖ రాజకీయ నాయకురాలు. తమిళనాడు రాష్ట్రానికి రెండు వేల పదిహేను మే నుంచి రెండు వేల పదహారు డిసెంబర్లో మరణించే వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంతకు మునుపు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల ఒకటిలో కొంతకాలం, రెండు వేల రెండు నుంచి రెండు వేల ఆరు దాకా కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాజకీయాల్లోకి రాకమునుపు తమిళం, తెలుగు, కన్నడ భాషల్లో సుమారు నూట నలభై సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఎక్కువగా కథానాయికగా వివిధ రీతుల చిత్రాల్లో వైవిధ్యభరితమైన పాత్రల్లో నటించారు. నాట్యంలో కూడా ఆమెది అందివేసిన చెయ్యి. ఒక రకంగా తమిళ చిత్రసీమను మొకటం లేని మహారాణిగా కొద్ది కాలం పాటు ఏలారు. తమిళనాడు ప్రాంతీయ రాజకీయ పార్టీ అయిన ఆల్ ఇండియా అన్నా ద్రవిడ మున్నేట్ర కళగం యొక్క సాధారణ కార్యదర్శి. ఆమె అభిమానులు ఆమెను పురట్చి తలైవి అనగా తెలుగులో విప్లవ నాయకురాలు అనే అర్థం. అమ్మను పిలిచాడు అని తలచుకుంటూ ఉంటారు. జె జయలలిత ఆమె పదవీ కాలం పదహారు మే రెండు వేల పదకొండు నుండి ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగు వరకు ఆమె పదవీ కాలం ఉంది. ముందు ఈమె కంటే ముందు అయితే ఎం కరుణానిధి గారు ఉండేవారు. ఈమె తర్వాత సీఎం ఓ పన్నీర్ సెల్వం గారు అయ్యారు.
నియోజకవర్గం శ్రీరంగం నియోజకవర్గం నుంచి వీరు ఎన్నికయ్యారు. ఇంకా ఈమె తమిళనాడుకు పద్నాలుగవ ముఖ్యమంత్రి. ఈమె పదవీకాలం రెండు మార్చి రెండు వేల రెండు నుంచి పన్నెండు మే రెండు వేల ఆరు వరకు ఉన్నది. ముందు ఓ పన్నీర్ సెల్వం, తర్వాత ఎం కరుణానిధి గారు ఈమెకు ముందు వెనక ఉన్నారు. నియోజకవర్గం ఆండిపట్టి. ఇంకా తమిళనాడు ముఖ్యమంత్రి క్వాషెద్ మరి పదవీ కాలం ప పద్నాలుగు మే రెండు వేల ఒకటి నుండి ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఒకటి. ముందు ఎం కరుణానిధి, తర్వాత అయితే ఓ పన్నీర్ సెల్వం. నియోజకవర్గం అసలు ఆమె పోటీ చేయలేదు. ఇంకా వ్యక్తిగత వివరాలండి. వ్యక్తిగత వివరాలు: జననం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగు, ప్రదేశం మైసూర్, దేశం భారతదేశం. మరణం ఐదు డిసెంబర్ రెండు వేల పదహారు, ప్రదేశం చెన్నై, తమిళనాడు. రాజకీయ పార్టీ ఏఐఏడిఎంకే. నివాసం పోయస్ గార్డెన్, చెన్నై, భారతదేశం. మతం హిందూ మతం. ఆమె నటిగా ఎంజీఆర్ సరసన ఎన్నో చిత్రాల్లో నటించారు. ఎంజీఆర్ రాజకీయాల్లో ప్రవేశించిన తర్వాత జయలలిత కూడా రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు తమిళనాడు నుంచి రాజ్యసభ సభ్యురాలిగా ఆమె ఎన్నికయ్యారు. ఎంజీఆర్ మరణం తరువాత అతని వారసురాలుగా ప్రకటించుకున్నారు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున జయలలిత ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్టు అయ్యారు. దాంతో ఆమె తన ముఖ్యమంత్రి పదవికి రద్దయింది పదవి రద్దయింది. పదవిలో ఉండగా కేసులో ఇరుక్కొని పదవీచ్యుతురాలైన మొదటి ముఖ్యమంత్రి అయింది. రెండు వేల పది పదిహేను మే పదకొండున కర్ణాటక ఉన్నత న్యాయస్థానం ఆమెను నిర్దోషిగా విడిచిపెట్టింది. దాంతో ఆమె మే ఇరవై మూడున తిరిగి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టింది. ఆమె రెండు వేల పదహారు డిసెంబర్ ఐదు రాత్రి పదకొండున్నర గంటలకు చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో మరణించారు. అంతకు మునుపు సుమారు రెండున్నర నెలలుగా ఆమె అనారోగ్యంతో ఆసుపత్రిలోనే ఉన్నారు. ఈమె డిసెంబర్ ఆరున ఆమెకు అంత్యక్రియలు జరిగాయి. ఇంకా ఇప్పుడు ఆమె జీవితాన్ని కూలంకషంగా కొంచెం వివరంగా తెలుసుకుందామండి. ఆమె బాల్యం, జయలలిత గారి బాల్యం ఎలా గడిచిందో చూద్దాం. జయలలిత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున అప్పటి మైసూర్ రాష్ట్రంలోని పాండవపుర తాలూకా మేలుకోటేలో జైరాం వేదవల్లి దంపతులకు జన్మించి జన్మించారు. తల్లి ఒక తమిళ అయ్యంగార్ బ్రాహ్మణ వంశానికి తల్లి ఒక తమిళ అయ్యంగార్ బ్రాహ్మణ వంశానికి చెందిన చెందినది. జయలలిత అసలు పేరు కోమలవల్లి. అది ఆమె అవ్వగారి పేరు. బ్రాహ్మణ సంప్రదాయాన్ని అనుసరించి ఆమెకు రెండు పేర్లు పెట్టారు. జయలలిత అనే రెండో పేరును కూడా పాఠశాలలో చేర్చేటప్పుడు నమోదు చేశారు. తిరుచి జిల్లా శ్రీరంగం పూర్వీకంగా కలిగిన జయలలిత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తమిళనాడు రాజకీయాల్లో ప్రవేశించి రామచంద్రన్ మరణానంతరం అతని భార్య జానకి రామచంద్రన్ తమిళనాడు ముఖ్యమంత్రి అయినను ఆమె ఎక్కువ రోజులు పదవిలో కొన కొనసాగలేకపోయింది. జయలలిత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి తొలి మహిళా ప్రతిపక్ష నాయకురాలిగా స్థానం సంపాదించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ మర మరణానంతరం జరిగిన శాసనసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని విజయం సాధించి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్టి అధిష్ఠించారు. ప్రజలచే ఎన్నిక కాబడిన తొలి తమిళనాడు మహ మహిళా ముఖ్యమంత్రిగా అవతరించింది. ఐదు సంవత్సరాలు పూర్తి కాలం పదవిలో ఉండి రెండు వేల ఆరు మేలో జరిగిన శాసనసభ ఎన్నికలలో పరాజయం పొందిన పొందారు. ఆమె పార్టీకి కేవలము నాలుగు స్థానాలే దక్కాయి. రెండు వేల ఆరులో ఆమె ఓటమి సమయంలో తమ మిక్షపత్ర మిత్ర పక్షాలతో కలిసి శాసనసభలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తరువాత అత్యంత పటిష్టమైన ప్రతిపక్షంగా నిలువగల సీట్లను సంపాదించారు. ఈమె ప్రస్తుత తమిళనాడు ముఖ్యమంత్రి అభిమానులు అభిమానులు జయలలితను అమ్మ అని, పురచ్చి తలైవి అనగా విప్లవాత్మక నాయకురాలని పిలుస్తుంటారు. కుటుంబ పరిస్థితుల వలన ఈమె తల్లి బలవంతంతో తన పదిహేనవ ఏట సినిమా రంగంలో ప్రవేశించింది.
జయలలిత తొలి సినిమా చిన్నడ గొంబె కన్నడ చిత్రం ఇది. ఇది పెద్ద హిట్ హిట్ అయింది. ఆమె తొలిసారి జ తెలు తొలి తెలుగు సినిమా చిన్నడ గొంబె కన్నడ చిత్రం పెద్ద హిట్ అయింది. ఈమె తొలి తెలుగు సినిమా మనుషులు మమతలు ఈమెను పెద్ద తారాస్థాయికి తీసుకెళ్ళింది. పంతొ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తమిళనాడు ప్రభుత్వం జయలలితను కలైమామణి పురస్కారంతో సత్ర సత్కరించింది. ఈమె అవివాహితగానే జీవితాన్ని గడిపారు. జయలలితపై ఎన్నో రకాలైన కేసులు పెట్టినా ఎదురు నిలిచి పోరాడారు. ఆమె మీద పెట్టిన పదకొండు కేసులలో తొమ్మిది కేసులు పూర్తి అయ్యాయి. మిగిలిన రెండు కేసులలో ఆమె పోరాడు పోరాడారు పోరాడుతూ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో అఖిల భారత అన్నా ద్రవిడ మున్నేట్ర కళగంలో సభ్యురాలిగా చేరిన ఆమె పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాజ్యసభకు నామినేట్ చేయబడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బోడి నాయకనూరు నుండి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గాంగేయం బర్గూరు నుండి గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బర్గూరులో ఓటమి, టాన్సీ భూ బేరా అవినీతి కేసులో శిక్ష విధింపబడిన కారణంగా రెండు వేల ఒకటి శాసనసభ ఎన్నికలలో పాల్గొనుటకు అనర్హురాలిగా ప్రకటింపబడ్డారు. కా కానీ ఆండిపట్టి, కృష్ణగిరి, భువనగిరి, పుదుక్కోట నియోజకవర్గములలో నామ నామపత్రాలు దాఖలు చేశారు. అవన్నీ తిరస్కరణకు గురైనవి. కానీ ఆమె పార్టీ గెలుచుటచే ఆమె ముఖ్యమంత్రి అయ్యారు. కానీ అది చెల్లదని సుప్రీంకోర్టు రెండు వేల ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటిన తీర్పునివ్వడంతో ఆమె పదవి రెట్టింపైంది. ఆమె పదవి రద్దయింది. తీర్పు ఇవ్వడంతో ఆమె పదవి రద్దయింది. రెండు వేల రెండులో టాన్సీ కేసులో విడుదలై ఆండిపట్టి నుండి పోటీ చేసి ముఖ్యమంత్రి అయినారు. రెండు వేల ఆరులో ఆండిపట్టి నుండి గెలుపు, కానీ పార్టీ అధికారాన్ని కోల్పోయింది. రెండు వేల పదకొండులో శ్రీరంగం నుండి ఎన్నిక, ముఖ్యమంత్రిగా ప్రయాణం. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడులో ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణలపై బెంగళూరులోని ప్రత్యేక న్యాయస్థానము నాలుగు సంవత్సరాల కారాగార శిక్ష, నూరు కోట్ల రూపాయల జరిమానా విధించుటచే పదవి కోల్పోయారు. రెండు వేల పదిహేనులో మేలో రెండు వేల పదిహేను మేలో ఆ కేసులో విడుదలై చెన్నై ఆర్కే నగర్లో పోటీ చేసి మరలా ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పదహారులో చెన్నై ఆర్కే నగర్లో విజయం సాధించి తిరిగి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. ఎన్నికల చరిత్ర. సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బోడి నాయకనూరు నియోజకవర్గం నుండి యాభై నాలుగు పాయింట్ ఐదు ఒకటి ఓట్లు శాతంతో ఫలితం సాధించారండి. మరి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బర్గూరు నియోజకవర్గం నుండి గెలిచారు. అరవై తొమ్మిది పాయింట్ మూడు శాతం ఓట్ల తేడాతో ఆమె గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గాంగేయం అనే నియోజకవర్గం నుంచి గెలుపు సాధించారు. అప్పుడు ఆమెకు వచ్చిన ఓటు శాతము అరవై మూడు పాయింట్ నాలుగు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరము బర్గూరు నియోజకవర్గం నుండి ఓటమి పాలయ్యారు. ఆ ఓట్ వారి ఓట్ల శాతం నలభై మూడు పాయింట్ ఐదు నాలుగు. రెండు వేల ఒకటి నుండి ఆండిపట్టి, కృష్ణగిరి, భువనగిరి, పుదుక్కోట ఇక్కడ నుండి వారు ఈ నియోజకవర్గాల నుంచి విజయం సాధించారు. అయితే విజయం సాధించడం కాదు కానీ నామపత్రాల తిరస్కరణ గురైంది. రెండు వేల రెండులో యాండిపట్టి నుంచి ఆమె యాభై ఎనిమిది పాయింట్ రెండు రెండు ఓట్లు తేడాతో గెలుపు సాధించారు. రెండు వేల ఆరులో యాండిపట్టి నుండి యాభై ఐదు పాయింట్ సున్నా నాలుగు ఓట్ల తేడాతో గెలుపు సాధించారు. ఇంకా రెండు వేల పదకొండులో శ్రీరంగము నియోజకవర్గం నుండి గెలుపు సాధించారు. అప్పుడు ఆమెకు వచ్చినటువంటి ఓట్ల శాతం యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో డాక్టర్ రాధాకృష్ణన్ నగర్ అనే నియోజకవర్గం నుంచి గెలుపు సాధించారు. అప్పటి ఆమె ఓట్ల శాతం ఎనభై ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు. రెండు వేల ప పదహారులో డాక్టర్ రాధాకృష్ణ నగర్ అనే నియోజకవర్గం నుంచి ఆమె యాభై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు ఓట్ల తేడాతో గెలుపు సాధించారు. మరి ఆమె మరి చలనచిత్ర పరిశ్రమలో ఒక చక్కని నటిగా కొనసాగారు కొంతకాలము. ఆమె నటించినటువంటి తెలుగు చిత్రాలు, జయలలిత నటించిన తెలుగు చిత్రాలు ఒకటి కథానాయకుడి కథ పంతొమ్మిది వందల అరవై ఐదు, మనుషులు మమతలు పంతొమ్మిది వందల అరవై ఐదు, ఆమె ఎవరు పంతొమ్మిది వందల అరవై ఆరు, ఆస్తిపరులు పంతొమ్మిది వందల అరవై ఆరు, కన్నెపిల్ల పంతొమ్మిది వందల అరవై ఆరు, గూఢచారి నూట పదహారు పంతొమ్మిది వందల అరవై ఆరు, గో నవరాత్రి పంతొమ్మిది వందల అరవై ఆరు, గోపాలుడు భూపాలుడు పంతొమ్మిది వందల అరవై ఏడు, చిక్కడు దొరకడు ప పంతొమ్మిది వందల అరవై ఏడు, ధనమే ప్రపంచలీల పంతొమ్మిది వందల అరవై ఏడు, నువ్వే పంతొమ్మిది వందల అరవై ఏడు, బ్రహ్మచారి పంతొమ్మిది వందల అరవై ఏడు, సుఖదుఖాలు పంతొమ్మిది వందల అరవై ఏడు, అదృష్టవంతులు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, తిక్క శంకరయ్య పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, దోపిడీ దొంగలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, నిలువు దోపిడీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పూలపిల్ల పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పెళ్ళంటే భయం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పోస్ట్మెన్ రాజు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, బాగ్దాద్ గజ దొంగ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, శ్రీరామ కథ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, ఆదర్శ కుటుంబం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, కథానాయకుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, కదలడు వదలడు డెబ్బై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, కొండవీటి సింహం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, పంచకళ్యాణి దొంగల రాణి పం పదిహేను వందల సారీ పంచకళ్యాణి దొంగల రాణి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఆలీబాబా నలభై దొంగలు పంతొమ్మిది వందల డెబ్బై, కోటీశ్వరుడు పంతొమ్మిది వందల డెబ్బై, గండికోట రహస్యం పంతొమ్మిది వందల డెబ్బై, బొమ్మలాట పంతొమ్మిది వందల డెబ్బై, మేమే మొనగాళ్ళం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, శ్రీకృష్ణ విజయం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, శ్రీకృష్ణ సత్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, భార్యా బిడ్డలు పంతొమ్మిది వందల డెబ్బై రెండు, డాక్టర్ బాబు పంతొమ్మిది వందల డెబ్బై మూడు, దేవుడమ్మ పంతొమ్మిది వందల డెబ్బై మూడు, దేవుడు చేసిన మనుషులు పంతొమ్మిది వందల డెబ్బై మూడు, లోకం చుట్టిన వీరుడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు, ప్రేమలు పెళ్ళిళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, నాయకుడు వినాయకుడు పంతొమ్మిది వందల ఎనభై. ఇప్పుడు జే లై జే జయలలిత నేతృత్వంలో అన్నా డిఎంకే సాధనలు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం జరిగిన శాసనసభ ఎన్నికలలో నూట ఇరవై అరవై ఎనిమిది నియోజకవర్గములలో పోటీ చేసి నూట అరవై నాలుగు నియోజకవర్గములలో గెలిచి ప్రభుత్వమును ఏర్పరిచింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరము జరిగిన లోక్సభ సార్వత్రిక ఎన్నికలలో పద్దెనిమిది నియోజకవర్గములలో గెలిచి వాజ్పేయి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వమును కేంద్ర ప్రభుత్వంలో పాలు పంచుకొనెను. రెండు వేల ఒకటవ సంవత్సరం మే నెలలో జరిగిన శాసనసభ ఎన్నికలలో నూట ముప్పై రెండు నియోజకవర్గములలో గెలిచి ప్రభుత్వమును ఏర్పాటు చేశారు. రెండు వేల పదకొండవ సంవత్సరము ఏప్రిల్ జరిగిన శాసనసభ ఎన్నికలలో నూట యాభై నియోజకవర్గములలో గెలిచి ప్రభుత్వమును ఏర్పరిచారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదకొండవ సంవత్సరం సెప్టెంబర్ లేదా అక్టోబర్లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల ఎన్నికలలో మొత్తము ఉన్న పది నగరపాలికలకు దక్కించుకున్నారు. తర్వాత రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో జరిగిన లోక్సభ సార్వత్రిక ఎన్నికలలో తమిళనాడులోని ముప్పై తొమ్మిది, పుదుచ్చేరిలోని ఏకైక నియోజకవర్గంలో ఒంటరిగా పోటీ చేసి ముప్పై ఏడు నియోజకవర్గంలో గెలిచి చరిత్ర సృష్టించడమేగాక లోక్సభలో మూడవ అతిపెద్ద పక్షంగా అవతరించెను. రెండు వేల పదహారవ సంవత్సరం జరిగిన శాసనసభ ఎన్నికలలో పెద్ద మొత్తమున్న రెండు వందల ముప్పై నాలుగు నియోజకవర్గములలో ఒంటరిగా పోటీ చేసి నిలబెట్టుకునేను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగుకి పిమ్మట అధికారంలో ఉన్న పక్షమే తిరిగి నెగ్గుట ఇది ఇదే మొదలు. రెండు వేల పదహారవ సంవత్సరము జూన్ నెలలో జరిగిన రాజ్యసభ ఎన్నికలలో నలుగురు సభ్యులను గెలిపించుకొనుట ద్వారా దేశ పార్లమెంటులో అన్నా డిఎంకే బలము యాభైకి పెరిగెను. ముప్పై ఏడు లోక్సభ ప్లస్ పదమూడు రాజ్యసభ, ఆ విధంగా యాభైకి కలిపితే యాభైకి పెరిగెను. ఇది తమిళనాడులోని మరే రాజకీయ పక్షము సాధించని అపురూప విజయము. రెండు వేల పదకొండు శాసనసభ ఎన్నికలు, రెండు వేల పదకొండు స్థానిక సంస్థల ఎన్నికలు, రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికలు, రెండు వేల పదహారు శాసనసభ ఎన్నికలు, అవి వరుసగా నాలుగు ఎన్నికలలో ఆమె నాయకత్వంలో అన్నా డిఎంకే చిరస్మరణీయ విజయములను సాధించెను. ఆమె నటిగా ఎంజీఆర్ సరసన ఎన్నో చిత్రాల్లో నటించారు. ఎంజీఆర్ రాజకీయాల్లో ప్రవేశించిన తర్వాత జయలలిత కూడా రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు తమిళనాడు నుంచి రాజ్యసభ సభ్యురాలిగా ఎన్నికయ్యారు. ఎంజీఆర్ మరణం తర్వాత అతని వారసురాలిగా ప్రకటించుకున్నారు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున జయలలిత ఆదాయానికి మించిన ఆస్తులు కేసులో అరెస్ట్ అయ్యారు. దాంతో ఆమె తన ముఖ్యమంత్రి పదవి రద్దయింది. పదవిలో ఉండగా కేసులో ఇరుక్కొని పదవీచ్యుతురాలైన మొదటి ముఖ్యమంత్రి అయింది. రెండు వేల పదిహేను మే పదకొండున కర్ణాటక ఉన్నత న్యాయస్థానం ఆమెను నిర్దోషిగా విడిచిపెట్టింది. దాంతో ఆమె మే ఇరవై మూడున తిరిగి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆమె రెండు వేల పదహారు డిసెంబర్ ఐదు రాత్రి పదకొండున్నర గంటలకు చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో మరణించారు. అంతకు మునుపు సుమారు రెండున్నర నెలలుగా ఆమె అనారోగ్యంతో ఆసుపత్రిలోనే ఉన్నారు. డిసెంబర్ ఆరున ఆమె అంత్యక్రియలు జరిగాయి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, జె జయలలిత గారి చక్కని జీవిత చరిత్ర మనం విని ఉన్నాం. ఇలాగే ఎంతో చక్కని జీవిత చరిత్రలు మరి ఎన్నో విలువైన విషయాలు మనం వీడియోలుగా చేస్తున్నాం. తప్పనిసరిగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క మహనీయుల ఎంతోమంది ఎంతో ఎందరో మహానుభావులు జీవిత చరిత్రలు అన్నీ తెలుసుకోవాల్సిందిగా కోరుతూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you. Please subscribe my channel. Don't forget to that. Please subscribe my channel. Thank you. Thank you for watching.